శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు ధనస్సు రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఆర్థికంగా వెసులుబాటు ఉందా, వివాహాలు అవుతాయా, ఉద్యోగాలు అవుతాయా, కుటుంబంలో ఏమన్నా ఆధారంగా నిలుస్తుందా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ ధనస్సు రాశికి వారికి మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలుపుకుంటే ధనస్సు రాశిలోకి వస్తుంది. ఈ మూల 4 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. పుట్టడమే కేతు మహాదశలో పుడతారండి. ఎవరు? మూల 4 పాదాల వారు. ఈ కేతు మహాదశ 7 సంవత్సరాలు ఉంటుంది, వాళ్ళ బాల్యం అయిపోతుంది. అటు తర్వాత 20 సంవత్సరాలు శుక్రుడు ఉంటాడు, అప్పుడు యవనంలోకి వస్తారు 27 సంవత్సరాలు. అటు తర్వాత రవి 6 సంవత్సరాలు ఉంటాడు, 33 సంవత్సరాల వరకు. చంద్రుడు 10 సంవత్సరాలు, 43 సంవత్సరాల వరకు ఉంటారు. ఇకపోతే పూర్వాషాఢ 4 పాదాల వారికి వీరికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు ఉంటాడు, తర్వాత రవి 6 సంవత్సరాలు, తర్వాత చంద్రుడు 10 సంవత్సరాలు, తర్వాత కుజుడు 7 సంవత్సరాలు, 43 సంవత్సరాల వరకు కుజమహాదశ నడుస్తూ ఉంటుంది. అంటే 36 నుంచి 43 వరకు. ఇక చివరిగా ఉత్తరాషాఢ వారు రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, 23 నుంచి 41 వరకు రాహు మహాదశ నడుస్తూ ఉంటుందండి. ఇది చాలా కష్టమైన కాలం ఉత్తరాషాఢ వారికి. ఒకే రాశిలో ఉన్న వారికి నక్షత్రాలను బట్టి దశలు నడుస్తాయి. దశలు ఏవైతే ఉంటాయో చాలా సంవత్సరాలుగా ఉంటాయి. కాబట్టి ఆ దశలను బట్టి మన దిశ నడుస్తూ ఉంటుంది. మనకి ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుడు జాతకములో ఎక్కడ ఉన్నాడు, అతను ఏ ఫలితాలు ఇస్తాడన్నది తెలియజేస్తుంది. దాన్ని బట్టే జీవితం నడుస్తుంది. గోచారం అంటారా? గోచారం కేవలం సంవత్సరం, సంవత్సరంన్నర, ఎక్కువైతే 2.5 సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది అంతవరకే. కానీ స్థిరమైన నిర్ణయాలను ఇవ్వదు. ఎప్పటికప్పుడు పనులు జరుగుతాయా జరగయా అనే అంశమే తెలియజేస్తుంది. కానీ మన జీవితంలో ఎలా పైకొస్తాము, మన జీవితంలో ఇల్లు కడతామా కట్టమా, ఆర్థికంగా మన వెసులుబాటు ఏ సంవత్సరం వస్తుంది, ఎన్ని సంవత్సరాల వరకు మనం బాగుపడతాము, మనం విదేశాలకు వెళ్తామా వెళ్ళవా, మనకు పెళ్ళవుతే ఎలాంటి అమ్మాయి వస్తుంది, ఇవన్నీ కూడా స్పష్టంగా మీరు పుట్టినప్పుడే జాతకంలో రాయబడి ఉంటుంది. అది విశ్లేషించుకొని కనుక ముందుకు వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులకు ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఏమిటది? పిల్లవాడు 10th class అయిపోగానే బైపీసీ చేయించాలా లేదా ఎంపీసీ చేయించాలా లేదా ఆర్ట్స్ చేయించాలా అని ఒక భావంలో కింద మీద అవుతూ ఉంటారు.
పిల్లవాని యొక్క మనస్తత్వాన్ని బట్టి jatakam ఉంటుంది. జాతకంలో బైపీసీ తీసుకుంటే బాగుంటుందా, ఎంపీసీ తీసుకుంటే బాగుంటుందా అనే అంశాన్ని స్పష్టంగా చెప్పవచ్చు. వారికి అనుకూలమైన జాతకంలో ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో దాని ప్రకారంగా కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా రాణించగలరు. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాల గురించి ఎదురు చూస్తూ ఉంటారు. వారి జీవితంలో ప్రభుత్వ ఉద్యోగం రాసి ఉందా లేదా ముందు తెలుసుకోవాలి. 4 పద్ధతుల ద్వారా తెలుస్తుంది ఖచ్చితంగా. ఆ 4 పద్ధతుల ద్వారా కనుక ప్రభుత్వ ఉద్యోగం లేకుంటే ప్రయత్నించి వేస్ట్. కొంతమందికి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది, తప్పనిసరిగా చేస్తుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు, వివాహ సమస్యలే కానీ, కుటుంబ సమస్యలే కానీ, ఏదైనా గృహ సంబంధమైన విషయాలే కానీ, రాజకీయ విషయాలే కానీ కావాలనుకుంటే జాతకాన్ని విశ్లేషించుకోండి. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా గంట 30 నిమిషాలు పడుతుంది. క్షుణ్ణంగా అణువు అణువు చెక్ చేసిన తర్వాతనే మాట్లాడాలి. ఏదో ఇలా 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 అనే అని కాదు. 28 సంవత్సరాల నుంచి జాతకాలను చూస్తున్నాను, ఎన్నో గ్రంథాలను చదువుతున్నాను, ఎంతోమంది విద్యార్థులకు జ్యోతిష్యం నేర్పిస్తున్నాను, చాలామందిని గమనిస్తున్నాను. ఇలా ఇలా అనేసి పో వచ్చేసింది పో, అది తప్పు. ఒక జాతకాన్ని విశ్లేషించాలి. ఎన్నో ఉంటాయి, తనుభావాలు ఉంటాయి, గ్రహ ఉచ్చనీచాలు ఉంటాయి, నవాంశాలు ఉంటాయి, కేంద్రాలు ఉంటాయి, కోణాలు ఉంటాయి, మూలాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అవన్నీ చూసిన తర్వాత చిన్నగా ఒక పరిష్కారానికి వచ్చి అప్పుడు చెప్పాలి. ఎంతో అనుభవం ఉంటే కానీ చెప్పగలరు, సామాన్యంగా చెప్పలేరు. అందుకే జ్యోతిష్యం వచ్చి రానట్టు చెప్పి జ్యోతిష్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అలా కాదు. ఇకపోతే ఈనాడు ధనుసు రాశి వారికి అక్టోబర్ మాసంలో గ్రహ సంచారం వల్ల ఎలా ఉండబోతుందో తెలియజేస్తాను. రవి దశమ స్థానంలో ఉన్నాడు. రవి దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిరీత్యా వెసులుబాటు ఉంటుంది, మంచి గౌరవభావాలు ఉంటాయి. ఏదైనా మీకు ఏమైనా ప్రమోషన్లు కావాలనుకున్నా కానీ వస్తాయి. మీరు చేసే వ్యాపార రంగంలో మానసికమైన ధైర్యం ఉంటుంది. దాంతోపాటు వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుంది. ఇకపోతే కుజుడు 11వ స్థానంలో ఉన్నాడు. 11వ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, సమాజంలో మంచి గౌరవం ఉంటుంది, కుటుంబంలో పెద్దగా మీకు మంచి గౌరవభావాలు వస్తాయి, ఆర్థికంగా కూడా వెసులుబాటు ఉంటుంది. బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. వ్యాపార లావాదేవీలలో పెట్టుబడి పెట్టాలా వద్దా, ఏదైనా నూతనంగా వ్యాపారాన్ని చేయాలా వద్దా, లేదా మీకు ఈ మాసంలో ఎంత లాభం వస్తుంది, ఖచ్చితంగా వస్తుందా అనే అనుమానాలు ఉంటాయి. పెట్టుబడులు ఇప్పటికే పెట్టి ఇబ్బంది పడి ఉంటే ఈ మాసంలో మాత్రం లాభదాయకంగా ఉంటుంది. మీ చేతిలో డబ్బులు బాగా ఆడుతాయి. ఇకపోతే గురువు సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో గురువు ఎవరికైతే ఉంటుందో వారికి వివాహ యోగ్యత బ్రహ్మాండంగా ఉన్నదని అర్థం. పెళ్లి గురించి ఎదురు చూస్తున్న యువతి యువకులు ఎవరైతే ఉంటారో ధనుసు రాశి వారు, ఇటు అమ్మాయి అయినా కానీ ఇటు అబ్బాయి అయినా కానీ మీకు ఖచ్చితంగా వివాహాలు జరుగుతాయి. మీరు ఏదైనా సంబంధాలు గతంలో కనుక చూసి అవి మీకు నచ్చి అవి ఎందుకో కారణాల వల్ల ఆగిపోయేది ఉంటే ఒక మారు వారికి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే వారు మీకు మంచి మార్గాన్ని చూపించి వివాహాలు చేస్తారు. మంచి సంబంధాలు వస్తాయి. దాంతోపాటు ఈ మాసంలో వివాహాలు జరగకపోవచ్చును. ఎందుకంటే ఇది ఒక ఆశ్వీజ మాసం కాబట్టి మంచి మాసం కాదు కాబట్టి ఇప్పుడు అన్ని పండుగలు ఉంటాయి కాబట్టి అవి జరుగుతాయి. దాన్ని మనం ఓవర్కమ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇప్పుడే పెళ్ళిళ్ళన్నీ మీకు కుదురుతాయి, దాన్ని సరిగా చేసుకోండి. ఈ యొక్క ఉమ్మడి వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ గురువు వల్ల లాభం ఉంది. ఇంటిల్లిపాది మంచి ఆనందంగా ఉంటారు, పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. ఇక శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు, దానివల్ల ఉద్యోగరీత్యా మీకేమైనా లాభాలుంటే జరుగుతాయి. చతుర్థ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు, దానివల్ల ఇంటిలో కొద్దిగా ప్రశాంతత లోపించే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని తగు జాగ్రత్తలలో ఉండడం మంచిది. ముఖ్యంగా చెప్తున్నాను ధనుసు రాశి వారికి రాహు మూడో వెంట ఉన్నాడు. రాహు మూడో వెంట ఉన్నప్పుడు శత్రువుల నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలనుకున్నా కానీ, చాలా రోజుల నుంచి కోర్టు వాద్యాలలో ఉన్న ఆస్తులే కానీ, లేకపోతే పోలీసు రంగంలో ఏదైనా కేసులున్నా కానీ ఇవి ఇట్టే సమసిపోతాయి. రాహు అనుకోకుండా లాభాలను తెచ్చి పెడతాడు, మిమ్మల్ని ఒక దారిలోకి పెడతాడు. కేతు 9వ స్థానంలో ఉన్నాడు, భాగ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి తల్లిదండ్రులకు కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి, వారి అనారోగ్య పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది మీకు ఏదైనా జాతక సమస్యలే కానీ numerology సమస్యలే కానీ ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు చక్కగా పరిష్కరించి చెప్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.